అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ద్వారపూడిలో చాలా అద్భుతమైనటువంటి టెంపుల్ ఒకటి ఉంది, వెళ్ళి చూద్దాం రండి. స్ఫటికలింగం కూడా ఉన్నది, అది కూడా చూద్దాం. దానికి పది రూపాయల టికెట్. చాలా అద్భుతంగా ఉంటుంది ఆలయం. రండి చూచి ఆనందిద్దాం. మారుమూల ఉన్నటువంటి ఆలయాలను మీరు ఇంటి దగ్గరే ఉండి చక్కగా సందర్శించవచ్చు. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలు మీకు వస్తుంది. ఇప్పుడు వెళ్ళి ఆ టెంపుల్ చూద్దాం రండి. చూడండి, శ్రీకృష్ణార్జుల రథము కురుక్షేత్రంలో పోలినటువంటి రథము, నాలుగు గుర్రాలతో ఎంత అద్భుతంగా తయారు చేశారో చూడండి. నిజంగా గడ్డిలో వెళుతున్నట్టుగా ఉంది ఆ దృశ్యం, చాలా అద్భుతంగా ఉంది. బలమైనటువంటి గుర్రాలు, కండలు తిరిగినటువంటి గుర్రాలు, కృష్ణార్జునులు యుద్ధానికి సంసిద్ధమై వెళుతున్నట్టుగా భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహం చూస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉండిపోవాలి అనిపించింది మాకు. చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చి అందరూ కూడా సెల్ఫీలు, ఫోటోలు దిగుతున్నారు. అలాగే దాని వెనకాలే ఒక రంగస్థల మండపం ఉన్నది.
దాని వెనకాలే శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. ఇది అద్దాల మండపం అండి. లోనకి వెళ్ళి చూడాలి. లోనికి కెమెరా ఎలవ్ లేదు. టికెట్ ఉన్నది, ఇరవై రూపాయల టికెట్. లోనకి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అద్దాల మండపాన్ని దర్శించవచ్చు. కెమెరా అలౌ లేదు కాబట్టి మేము అక్కడ వీడియో తీయలేకపోయాము. కానీ అద్దాల మండపం చాలా బాగుంది, చూడవలసింది.
చదువు వచ్చి చెప్పాలి కదా మీరు. చదువులో చెప్పలేదా?
యమధర్మరాజు దేవాలయం. ఓం యమధర్మరాజాయ నమో నమః. ఓం యమధర్మరాజాయ నమో నమః. యమధర్మరాజాయ నమో నమః.
లైట్ ఏమన్నా అలాగా వీడియో తీసుకోండి. తర్వాత ఆ మంగాదేవిని కూడా తీసుకోండి.
ఇది నాలుగు దేవాలయాలు కలిపి ఉన్నటువంటి దేవాలయము. చాలా అద్భుతంగా ఉన్నది, చూడండి. మంగాదేవి, మంగాదేవి వేరు, అలివేలు మంగమ్మ వేరు కదా. ఓం నమో నారాయణి, ఓం నమో నారాయణి, ఓం నమో నారాయణి, ఓం నమో నారాయణ. మంత్రాలు చదవండి కదా, మంత్రాలు చదవండి.
భూతేషు ముక్తిరూపేణ సంస్థితాం నమస్తస్యై నమస్తస్యై మంగాదేవి నమోస్తుతే.
జ్ఞాన సరస్వతీ మాత అమ్మవారు. అద్దాల మేడ, అద్దాల మండపం, శ్రీవారి కళ్యాణ మండపం, ఉత్సవ విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి. ఈ ఆలయంలో ఇంకా చాలా దేవాలయ విగ్రహాలు ఉన్నాయి. కొన్నిట్లో ఎల వెల ఎలవ చేయలేదు. స్ఫటికలింగం, స్ఫటికలింగమునకు దర్శనమునకు దారి. స్ఫటికలింగము దర్శనమునకు దారి. స్ఫటికలింగ దేవాలయము. స్ఫటికలింగ దర్శనము ఇది అరుదైనటువంటి దర్శనము, అందరికీ దొరకదు. ఈ స్ఫటికలింగాన్ని దర్శించండి, ముక్తిని పొందండి. హరహర మహాదేవ శంభో శంకర్. ఓం నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర్. నమః శివాయ సాంబాయ శాంతాయ పరమాత్మని. హర హర మహాదేవ శంభో శంకర్. ఆపన స్ఫటికలింగ దర్శనము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. హర హర మహాదేవ శంభో శంకర్. స్ఫటికలింగ దర్శనం అయిపోయింది. ఇంకా ఈ దేవాలయంలో చాలా విశేషాలు ఉన్నాయి, చాలా దేవాలయం ఉంది. కానీ కొన్నిట్లో కెమెరా అలౌ లేదని చెప్పడం వల్ల వెనక్కి రావడం జరిగింది. మీరు దర్శించండి. రావణాసురుడు, హంస, హనుమంతుడు, నాగేంద్ర స్వామి, స్వామివారి వాహనములు. ఈ ఆలయం కూడా చాలా బాగున్నది. ఇది కూడా ద్వారపూడిలో ఉన్నది, మీరు దర్శించండి. స్వస్తి. పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహము, ద్వారపూడి పంచముఖ ఆంజనేయ స్వామి. అనంత పద్మనాభ స్వామి విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. ఉత్సవ విగ్రహాలు.
టెంపుల్ చాలా బాగుంది. చూడండి విగ్రహం ఎంత బాగుందో. ద్వారపూడిలో అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు పన్నెండు గంటల నుండి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ద్వారపూడి గుడిలో. అందరూ భోజనం చేసి వెళ్ళవచ్చు. చూశారండి ఈ వీడియో, చాలా బాగుంది కదా టెంపుల్. మారుమూల ఉన్నటువంటి ఆలయాలను ఇంటి దగ్గరే ఉండి చక్కగా సందర్శి సందర్శించడం కోసం మా పురాణ అమృతం ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఒకరోజు ప్రవచనం, ఒకరోజు ఆలయ దర్శనం ఉంటుంది. మా వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయటం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు.
Hi guys, welcome to my channel. మా పురాణ అమృతాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye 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 bye. Subscribe. Video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.